ఓకే, నెక్స్ట్ వర్డ్ చూద్దాం, స్పీషీస్. స్పీషీస్ అంటే జీవజాతి, ఒక రకం జంతువుల గుంపు. ఓకే, టెక్నికల్ డెఫినేషన్ ఏంటంటే a group of living organisms consisting of similar individuals capable of exchanging genes or interbreeding. Simplify చేస్తే ఏ రెండు జంతువులైనా, ఇది ఒక ఆడ ఒక మగ కలిస్తే, ఏ రెండు జంతువులైనా కలిస్తే ఫెర్టైల్ పిల్లలు పుట్టే అవకాశం ఉందో ఆ రెండు జంతువులని ఒక స్పీషీస్కి చెందినవి అని చెప్పొచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ ఈ పిక్చర్ చూడండి. తెలుగులో మనం వీటన్నిటినీ కోతులు అని పిలుస్తాం. సో ఒకే జాతి అని అనిపిస్తుంది మనకి. కానీ బయాలజీ డెఫినేషన్ ప్రకారం ఏ రెండు జీవులు కలిసి పిల్లల్ని కనగలవో వాటిని మాత్రమే సేమ్ స్పీషీస్ అంటాం. ఓకేనా? ఒక గొరిల్లా ఒక చింపాంజీ కలవు, సో కాబట్టి అవి ఒక స్పీషీస్ కావు. ఒక అడవి పిల్లి ఒక పెంపుడు పిల్లి చూడటానికి దగ్గర పోలికలు ఉన్నా సరే ఈ రెండు కలిస్తే పిల్లలు కలగవు, ఈ రెండు ఒక స్పీషీస్ కావన్నమాట. ఒక నల్లావు ఒక తెల్లావు కలిస్తే సక్సెస్ఫుల్ పిల్లలు పుడతాయి. సో అవి రెండు ఒకటే స్పీషీస్. ఇక్కడ ఫర్టైల్ పిల్లలు అని ఎందుకు అంటున్నామంటే ఆ పుట్టిన పిల్ల కూడా మళ్ళీ పిల్లల్ని కనే కెపాసిటీతో ఉంటుంది కాబట్టి ఫర్టైల్ పిల్లలు అనాలి. ఒక గుర్రానికి ఒక గాడిదకి కూడా పిల్ల పుడుతుంది, దాన్ని కంచరగాడిద అని పిలుస్తాం, ఇంగ్లీష్లో మ్యూల్ అంటాం. పిల్ల పుట్టింది కదా అని గుర్రము గాడిద ఒకటే స్పీషీస్ అనుకోకూడదు, ఎందుకంటే కంచరగాడిదకి పుట్టుకతోనే వంధ్యత్వం ఉంటుంది. A mule cannot reproduce to make more mules. అంటే ఫర్టైల్ పిల్ల కాదు ఈ కంచరగాడిద, సక్సెస్ఫుల్ ఫర్టైల్ పిల్ల కాదు. సింపుల్గా చెప్పాలంటే రెండు జంతువులు ఒకే స్పీషీస్ అవునా కాదా అని తెలియాలంటే ఆ రెండిటికి ఫర్టైల్ పిల్లలు పుట్టే అవకాశం ఉందా లేదా అని తెలుసుకుంటే సరిపోతుంది. ఓకేనా అండి? Next topic, genetic variation between individuals of same species. ఇందాక స్పీషీస్ అర్థమైంది కదండి. Species are a group of animals who have the ability to produce fertile babies. ఇప్పుడు ఈ టాపిక్ చాలా ఈజీ అండి. ఒకే స్పీషీస్కి చెందిన రెండు జంతువుల మధ్య ఉండే వ్యత్యాసాలని GENETIC VARIATION అంటారు. అంతే, <laughs> that's it. చూసారా, ఇవన్నీ ఆవులే, కానీ చూడటానికి ఎన్ని తేడాలు ఉన్నాయో. మనుషుల్లో కూడా ఎన్నో తేడాలు ఉన్నాయి. కానీ all these variations can interbreed. అంటే ఏ రెండు రకాల మనుషుల నుంచి అయినా ఒక ఆడ మగ కలిస్తే పిల్లలు కలుగుతారు.